Welcome to Aadhan TV. నేను మీ రాజుని. ఈ దునియాల ఈ లోకంలో అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో సోషల్ మీడియా అనేది ఒకటి వచ్చిందిలా. ఆ సోషల్ మీడియా వచ్చినాక ప్రతి ఒక్కరు హీరోలు అవుతుర్రు. మన దగ్గర ఎదురుగట్ల చిట్టి మల్లన్న ఉన్నాడు. మరి ఆయన చేసేది ఏందో చెప్పాలనా, మన చనిపోయిన తెలుగు రాష్ట్రాలలో ఒక మంచి హీరోయిన్ అంటే ఏ అమ్మాయి అయినా గిట్లా ఉండాలి, ఈమెలాగా ఉండాలి, నీకు ఫేవరెట్ హీరోయిన్ ఎవరంటే సౌందర్య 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 అంటారు. ఆమె చనిపోయి దాదాపు 21 సంవత్సరాలు అవుతుంది కదా. మరి ఆ 21 సంవత్సరాలు అయిపోయినాక అందరూ అంటే ఇప్పటికి ఎవరు మర్చిపోలేదు. అప్పుడప్పుడు ఆమె పాటలు వింటూనే ఉంటారు, ఆమె చూస్తూనే ఉంటారు. ఆమె చీరకట్ట ఒక తెలుగింటి ఆడతనం ఎట్లా ఉంటుందో ఆమెను చూస్తే తెలుస్తుంది. వీర అభిమాని అయిన chittimallu ఒక కేసు వేసిండుల్లా. మరి ఆ కేసు ఏందో తెలుసా? ఆమెని మోహన్ బాబే చంపిండు. తెలుసుగా, కలెక్షన్ కింగ్ అంటారు. అలా కొడుకుది మనోజుది నిన్న మన దాకా గత నెల నుంచి వాళ్ళది ఒకటే గొడవలు పంచాయతీలు ఉన్నది. మరి అన్న కొత్త పంచాయతీ తీసుకొచ్చిండు. అందులో నిజమెంత అబద్ధం ఎంత అయితే అన్ననైతే తెలుసుకుందాం. అన్న నమస్తే, ఏ ఊరు మీది?
నమస్తే అన్న. మాది సత్యనారాయణపురం, ఎదలాపురం గ్రామ పంచాయతీ, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. అవునే, నీ ఫోన్ చేస్తే ట్రూ కలర్లా ఖమ్మం హీరో అని వస్తుంది. ఖమ్మానికి హీరోనా?
పొలిటికల్ హీరో అది.
పొలిటికల్, ఖమ్మానికి పొలిటికల్ హీరోనా? ఎట్లా అది?
అంటే పొలిటికల్ హీరో అంటే నేను ఖమ్మం ఎంపీగా పోటీ చేసిన,
ఎంపీగా చేసిర్రు. వావ్.
పాలేరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన.
రెండు చేసారు. దానికంటే ముందు మీ గురించి తెలుసుకుందాం. మీరు ఏం పని చేస్తారు?
మేము రోజువారీ కూలికి వెళ్తాం, వ్యవసాయ పని. 300 రోజుకు 300 వస్తాయి.
ఎంత వస్తుంది? 300. ఎంతమంది కొడుకులు బిడ్డలు?
ముగ్గురు కొడుకులు.
మన సోషల్ మీడియా ఫ్రీగా దొరికింది, ఏదన్నా ఒకటి చేద్దామని చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నావా, లేకపోతే ఏంది అసలు మీరు?
ఏంటంటే నేను సినిమా యాక్టర్ సౌందర్య,
ఓపెన్గా దిల్దార్గా మంచి ముచ్చట పెట్టు.
నేను యాక్చువల్గా సినిమా actress soundarya గారికి వీరాభిమాని నేను.
ఆహా.
అయితే ఇక అప్పటి నుంచి నాకు సౌందర్య గారికి చనిపోకముందు మంచు mohan babu సినిమా యాక్టరు సౌందర్య గారిని అడిగారు. ఏమని అడిగారంటే, జల్లుపల్లిలో ఉన్నటువంటి 6 ఎకరాల గెస్ట్ హౌస్ నాకు ఇవ్వాలి అని డిమాండ్ చేయడం జరిగింది సౌందర్య గారిని.
ఎవరిని? సౌందర్యని. ఎవరు చేసిండ్రు అది?
ఇది Manchu Mohan Babu cinema actor, collection king cinema actor.
Cinema actor, collection king Mohan Babu.
అప్పుడు సౌందర్య గారు వాళ్ళ తమ్ముడు అమర్నాథ్ తిరస్కరించారు.
అమర్నాథ్.
ఇది మేము ఇష్టపడి ప్రేమపడి కొనుక్కున్నాం, ఇది మీకు మేము ఇచ్చేది కాదు అని చెప్పంగానే అప్పుడు మోహన్ బాబు గారు వాళ్ళ మీద కక్ష పెంచుకున్నాడు.
నీకు ఈ విషయం ఎట్లా తెలుసు?
నాకు అప్పుడు నేను ఒక 2003లో ఒకసారి మన సౌందర్య గారిని కలదానికి పోయాను హైదరాబాద్,
కలుద్దామని. ఎక్కడి నుంచి? ఈ ఊరు ఖమ్మం నుంచి పోయినావు.
ఖమ్మం నుంచి, సత్యనారాయణ నుంచి. నేను వీరమ్మాని కావచ్చు కాబట్టి మా అమ్మ మా నాన్నకి తెలియకుండా కూడా ఒక 500 రూపాయలు ఆ రోజులలో తీసుకొని పోయా. అప్పుడు చూడటానికి పోయాను సౌందర్య గారిని, అభిమాని కాబట్టి ఫోటో దిగటానికి. అయితే సౌందర్య గారు వాళ్ళు ఆ ఆఫీసులో మాట్లాడుకుంటుంటే నాకు ఇది అని వినిపించింది. సౌందర్య గారి 6 ఎకరాల గెస్ట్ హౌస్ అడిగిండు, మంచు మోహన్ బాబు గారు ఇవ్వలేదు, ఆ విషయంలో బాగా పగబెట్టేసుకున్నారు అనే విషయాన్ని నేను గమనించాను అక్కడ.
ఫోటో తీయనికి పోయినా.
ఇక తర్వాత ఆమె కలవలేదు నాకు, నేను కూడా ఫోటో కూడా తీసుకోలేదు. ఇంకా తర్వాత అదే 2004లో, 2003లో నేను పోయినా, 2004లో ఏదో ఎన్నికల ప్రచారం కోసం, ఏదో పార్టీ ఎన్నికల ప్రచారం కోసం బెంగళూరు నుంచి మన తెలంగాణ వస్తుంటే మన సినిమా యాక్టర్ సౌందర్య.
విద్యాసాగర్ మీనా, BJP నేత విద్యాసాగర్ మీనా ఆమె హెలికాప్టర్ల ప్రచారం చేయనీకి వచ్చింది.
ఓకే. అయితే అప్పుడు అమర్నాథ్, సౌందర్య గారి తమ్ముడు అమర్నాథ్, సౌందర్య గారు ఇద్దరు కూడా ఆ చిన్ని విమానంలో వచ్చేటప్పుడు అది కావాలనే, ఇది ఆ జల్లుపల్లిలో ఉన్నటువంటి 6 ఎకరాలను ఎలాగైనా ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఈ మధ్య కాలంలో మీరు కూడా చూస్తున్నారు, సొంత కొడుకునే గెంటేసిండు బయటికి. ఆయన ఎంత ఎంత క్రూర మనసు అనేది చాలా మంది అంటుంటే వింటున్నా ఇప్పుడే. ఏది ఎంత పాపిష్టి మనిషి అనేది. ఆయనకి ఆయనే రొమ్మిర్చుకొని తిరగటం, ఆయనకి అన్ని తెలిసినట్టుగా ప్రపంచంలో. ఇది మంచు mohan babu గారికి. అలాగా ఇక వాళ్ళని క్రూరంగా చంపించి హత్య చేయించింది అయితే మంచు mohan babu గారే.
అవునన్నా, నీకు 16 సంవత్సరాల కింద నువ్వు జస్ట్ ఫోటో తీయడానికి పోతే నువ్వు అక్కడ ఉన్న ఏదో ముచ్చట్లు చెప్పి అల్లుతున్నావు, అది ఓకే.
అది
మరి 21 సంవత్సరాలు అవుతుంది, అన్ని రోజులు ఏం చేసినావు అప్పుడు చెప్పకుండా?
అప్పుడు
అప్పుడు నీకు తెలివి ఉంది, నీకు ఇష్టమైన హీరోయిన్, తర్వాతనైనా ఎందుకు ఆ విషయాన్ని ముందుకు తీసుకురాలేక వెళ్ళిపోయినావు?
అవును. అంటే అప్పుడు నాకు ధైర్యం సరిపోలేదు. ఇప్పుడు సామాజిక కార్యకర్తగా ఇప్పుడు ధైర్యం వచ్చింది నాకు, వీరాభిమానిగా ఒక మంచిగా నాకు ఇప్పుడు న్యాయం జరుగుద్ది ఖచ్చితంగా. ఆ జలిపల్లిలో ఉన్నటువంటి 6 ఎకరాలని గవర్నమెంట్కి సాధన పరచాలి, లేదంటే అనాథ పిల్లలకి ఆశ్రమం కానీ పోలీసు డిపార్ట్మెంట్ కానీ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
సౌందర్య ఎవరన్నా అసలు?
సౌందర్య సినిమా యాక్టర్ కదా,
సినిమా యాక్టరు. ఆమెది ఎక్కడ? కర్ణాటక.
కర్ణాటక.
ఆమె 2 రాష్ట్రాలల్లో 3 రాష్ట్రాలల్లో బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అన్నిటలా చేసిన ఆమెకు ఇంతమంది పబ్లిసిటీ, వాళ్ళ కుటుంబ సభ్యులు గిట్ట పెద్దోళ్ళు, వీళ్ళందరూ కాదని చెప్పి నువ్వు ఒక 16 ఏళ్ళకు నువ్వు పోయి ఎందుకు లేదు?
వాళ్ళకి లేదు కదా ధైర్యం. వాళ్ళకి ఇప్పుడు ఈ మంచు mohan babu మీద ఇట్లా ఈ రకంగా చేశారని కంప్లైంట్ పెడితే మళ్ళీ వాళ్ళని కూడా చంపేస్తారని భయం వాళ్ళకి.
సినిమా ఇండస్ట్రీలో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, అందరితోటి ఆమె నటించింది, అందరికి ఇష్టమైన ఆమె అని చెప్పి అందరు చెప్పారు. mohan babu గిట్ట సినిమా వ్యతిరేకంగా ఉర్రు, మరి వీళ్ళు బయట పెట్టపోవా?
బయట పెట్టబోంటే వాళ్ళు ఈయన భయపెట్టించిండు బయట పెట్టడానికి.
ఏ ప్రతి ఒక్కరిని భయపట్టించిండు ఆయన.
అవును, ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూడట్లేదా మీడియా వాళ్ళని కూడా ఎంబడబడి కొడుతుంటే?
ఎట్లా భయపట్టించిండు అవునా? అవును, ఇప్పుడు ఆయనకు
అవును, ఇప్పుడు మీడియా మిత్రుడు మొన్ననే మన రంజిత్ అన్నయ్యని ఆ మైకు పట్టుకొని, ఇనుప మైకును పట్టుకొని చావు దెబ్బలతో కొట్టిండు. సొంత కన్న కొడుకుని రోడ్డు మీద గెంటేసిండు.
అవును,
ఇంతకంటే ఇంకా దారుణం ఏం కావాలి?
నువ్వు మంచు మనోజ్ని కలిసినావా?
మంచు మనోజ్ అది కలిసినో కలవలేదో ఇది సౌందర్యకు సంబంధించిన విషయం.
నిజం చెప్పు, నువ్వు చెప్పు, కలిసినావా ఈ మధ్య? లేదన్నా, నువ్వు mohan babu విషయం ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు ఆ విషయం నువ్వు నేను మాట్లాడలేదు, నువ్వు చెప్పినావు. మంచు మనోజ్ని కలిసినావా?
మంచు మనోజ్కి న్యాయం చేయాలని కూడా ఇందులో నా డిమాండ్ ఉంది.
నువ్వు కలిసినావా లేదా నాకు అది ఒక్కటి చెప్పన్నా.
కలిసినంటే ఏంటి, కలవలేదంటే ఏంటి?
కలిసినావా కలవలేదా?
సరే కలిసిన ఓకే,
కలిస్తే నీకు ఏం చెప్పిండు?
అది న్యాయం చేయాలి. జల్లుపల్లిలో ఉన్న 6 ఎకరాలు గవర్నమెంట్కి స్వాధీనపరచ
ఏది మోహన్ బాబు నాకు ఇవ్వాలి అని చెప్పిండా? నాకు ఇప్పించు నువ్వు పోరాటం చేయని చెప్పిండా అని నేను అడుగుతున్నా.
లేదా? ఇప్పుడు నేను చెప్పలేదు ఆ మాట నీకు. నేను
అయ్యో,
నువ్వు అడుగుతున్నావా? ఆ మాట చెప్పలేదు. మా నాయన దుర్మార్గుడు, మంచోడు కాదు అని మనోజ్ గారే చెప్పిండు నాకు.
అంటే నీకు విష్ణు నచ్చలేదు, మంచు ఆమె లక్ష్మి నచ్చలేదు, అలా మోహన్ బాబుల భార్య నచ్చలేదు, mohan babu నచ్చలేదు, ఓన్లీ నీకు మనోజ్ ఒక్కడే నచ్చిండు అన్న.
అది అభిమానం. ఇప్పుడు ఇష్టానికి కష్టానికి కారణాలు చెప్పు అంటే ఎలా చెప్తారు?
కారణాలు నేను ఒక్కటి చెప్తున్నా, నువ్వు క్లారిటీగా క్లియర్గా అస్సలు నువ్వు సమాజంలో నువ్వు అందరిని ఏంటంటే అటు ఇటు ఇటు అటు చేసి నువ్వు ఏదో చెప్పాలనుకుంటున్నావు, అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు కదా చెప్పన్నా.
అది జల్లుపల్లిలో ఉన్నటువంటి 6 ఎకరాలు గవర్నమెంట్ స్వాధీనపరచుకోవాలి. సౌందర్య గారి వాళ్ళ తమ్ముని అమర్నాథ్ని చంపించినందుకు మంచు mohan babu మీద చట్టపరమైన చర్య తీసుకోవాలి, అంతే.
అంతే. ఇది చేస్తే బాగుంటుంది.
ఇది చేస్తే నా కోసం కాదు, సౌందర్యాన్ని చంపించినందుకు.
నీ కోసము ఒక నిమిషం విను, నీ కోసము పలానా చిట్టి ముళ్ళు ఉన్నాడు, ఆ ముళ్ళుని మేము కొట్టాలి తిట్టాలని చెప్పి mohan babu నీ దగ్గర కిరాయి రౌడీలను పంపించిండా ఏమో మీరు అన్నారు కదా.
ఇప్పుడు 15 రోజుల క్రితం.
నిజం చెప్పన్నా, ఓపెన్గా చెప్పు, దిల్దార్ కదా అంటే మన ఏదున్నా క్లారిటీ క్లియర్ చెప్పు.
నిజమే, నిజం,
పంపించిండా?
ఓపెన్గానే పంపించిండు.
ఏమని?
నువ్వు mohan babu ప్రస్తావన నువ్వు తీసుకురావద్దు, జల్లుపల్లిది నీకు అవసరం లేదు అని చెప్పి వాళ్ళు నన్ను కొడదానికి వస్తే నేను పారిపోయి ఉరికొచ్చాను. నేను ఉరికొచ్చినాక ఆ సీసీ కెమెరాలో పెట్టించా.
ఎక్కడ ఎక్కడ?
అది ఎదులాపురం పోయే రోడ్లు.
నువ్వు ఒక్కనివే వస్తున్నావా? నువ్వే chittimallu అని ఎట్లా తెలుసు?
ఒక్కనే వస్తున్నా, తెలుసుగా. నేను డైలీ తిరుగుతాను నేను ఏరియా అంతా.
అంటే నువ్వు ఇన్స్టాలో ఒక్కొక్క ఒక్కొక్క స్టైల్ ఉంది నీది, అంటే డిఫరెన్స్. నేను నీ ఇన్స్టాలో ఒక ఫోటో చూసిన, ఒకటి కామ్రేడ్ అవతారంలో ఒకటి ఉన్నది, ఒకటేమో ఎంపీ ఒకటి ఉన్నది, ఎమ్మెల్యే ఒకటి ఉన్నది, తర్వాత మీ చిన్న కొడుకు ఒక స్టైల్ ఒకటి ఉన్నది. ఇవన్నీ చేసి అంటే నేను గుర్తుపట్టడం కష్టం. అంటే నేను ఫస్ట్ వీడియోలో చూసినప్పుడు అన్న కావాలని చేసినట్టు ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా మన దగ్గర?
వాళ్ళు కావాలని ఏదో ప్రూఫ్స్ అంటే ఆయన సాక్ష్యాలు దొరకకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పతనం చేసుకుంటూ ఎవరు లేనప్పుడే బెదిరిస్తారు.
అంటే ఈయన నీ పక్కన ఎవరన్నా ఫ్రెండ్స్ లేరా?
ఎవరు అందరు ఉన్నప్పుడు ఎలా బెదిరిస్తారు వాళ్ళు? అట్లా
ఇది ఏమని cinema actor Manchu Mohan Babu cinema actor సౌందర్యపై ఆమె తమ్ముడు అమర్నాథ్ను హెలికాప్టర్ ప్రమాదంలో హత్య చేయించిన విషయం తగు చర్యలు తీసుకున్నట్టు జాగ్రత్త. నేననగా ఎదురుగట్ట chittimallu తండ్రి చినసాయిలు. అంటే ఇట్లాంటి పనులు చేయనీకి మీ ఇంట్లో కానీ నాయన కానీ అమ్మ కానీ చుట్టాలు కానీ అత్తగారు వాళ్ళు కానీ నువ్వు గిట్లాంటి అంటే ఒక పెద్ద ఆయన గురించి ఎవ్వరు చెప్పలేని దానికి మీరు చెప్తున్నారు కదా, అట్లాంటి దానికి ఏమన్నా నీకు ఇట్లాంటి నిన్ను ఇల్లాకనే చెప్పారు, నన్ను వాళ్ళు చంపేపిస్తారు, వాళ్ళు నన్ను భయపట్టిస్తున్నారు, అందుకే మా ఇంటి ముంగల సీసీ కెమెరాలు పెట్టుకున్నా. మరి మీ వాళ్ళకి ఏమన్నా ఇట్లాంటి ఎందుకు అని చెప్పి చెప్తలేరా? భయం లేదా?
అంటే వాళ్ళు భయపడుతుంటారు ప్రతిరోజు,
నీ కొడుకు ఇట్లా అనే ఉండు కదా, నువ్వు వచ్చేంత వరకు మన ఆయన ఎక్కడ పోయిండో ఎక్కడ పోయిండో ఎప్పుడు పోయిండో అని చెప్పి వాళ్ళు భయపడుతున్నారు. ఒక చిన్నోడు ఓరొచ్చురా అని చెప్పి అంటే ఇట్లా చూస్తున్నారు, ఎందుకు ఇవన్నీ అని.
భయపడుతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు భయపడేది రోజు డైలీ భయపడుతూనే ఉంటారు వాళ్ళు. కానీ న్యాయం జరగటం కోసం నేను ప్రతిరోజు కూడా పోరాటం చేస్తూనే ఉంటా.
ఏం పోరాటం?
న్యాయం జరగటం కోసం శాంతియుత పోరాటం, న్యాయం చేయటం కొరకు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎక్కడ పబ్లిక్ డిస్టర్బెన్స్ లేకుండా మా ఇంటి దగ్గరనే శాంతియుతంగా దీక్షలో రోజు కూర్చుంటున్నా.
శాంతియుత పోరాటం చేస్తున్నాం. ఎన్ని రోజులు అవుతుంది నువ్వు దీక్ష వాటి?
495 రోజులు అయ్యబట్టి 95 రోజులు, 95
400 400 495 అంటే సంవత్సరం దాటిపోయింది.
సంవత్సరం దాటిపోయింది.
495లా ఏమేమి తినేది రోజుకి? ఏం తింటావు?
కరివేపాకు, జామాకు, మొలకాకు ఒక్కొక్క రోజు అన్ని ఆకులే ఓన్లీ.
నీళ్ళు దాక్కుంటూ ఆకులే. అప్పుడు 495 ఎట్లా ఉన్నావో సేమ్ ఇప్పుడు అట్లనే ఉన్నావు. ఈ ఆకులు అలమలు తింటోళ్ళు.
నాకు ఫుడ్ పడదు, నాకు ఫుడ్ పడదు. ఓన్లీ నేను ఆకులు తింటమే ఇష్టం. ఆ 400 రోజుల నుంచి కూడా, 495 రోజుల నుంచి కూడా నాకు అన్నం లేకుండా ఈ ఆకులు తినటం వల్ల నాకు అన్నం కంటే ఎక్కువ ప్రోటీన్స్ వస్తున్నాయి.
అవును, ప్రోటీన్స్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, ఓకే. అంటే ఇంత మంచిగా పుష్టికరంగా ఎట్లా ఉన్నావు అని చెప్పి.
ప్రోటీన్స్ వస్తాయి. నేను ఇంకా లావు ఉండేది అప్పుడు. ఇంకా సరే ఇప్పుడు ఆకుల వలన కొద్దిగా ఓ 10-15 కిలోలు తగ్గి ఉండొచ్చు.
అయితే నేనేమనుకుంటున్నా అంటే మన chittimallu ఉన్నాడు కదా, ఈ chittimallu కేవలం ఎట్లయితే పబ్లిక్ సీట్ వస్తుంది, chittimallu అనే పేరు ఎట్లా వస్తుందో, అందుకే ఈ సౌందర్య ఇష్యూ ఒకటేసుకుండు ఇక అనేది అని నేను అనుకుంటలేను, వాళ్ళు అంటుర్రు, వాళ్ళందరూ అంటుర్రు.
ఇది అది మీరు అనుకుంటారు, నేను అనుకోలే. మీరే అనుకున్నారు. ఎవరు
ఈ ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేటప్పుడు
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు చెప్పనా, మంచు mohan babu మంచోడు కాదు, సొంత కొడుకునే గెంటేసిండు.
<laughs> ఏదో 16 ఏళ్ళ కింద నువ్వు అంటే నువ్వు పోయినప్పుడు
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు ఏమనుకుంటారు తెలుసా మంచు mohan babu గురించి?
ఇప్పుడా?
సొంత కొడుకునే మన గెంటేసిండు. తర్వాత మరి మన TV9 Ranjith అనే పేరు మన దాడి చేసిండు, సౌందర్య గారిని చంపించిండు, ఇంకెంత దుర్మార్గుడు, ఇంకెంత కిరాతకుడు అని ఇప్పుడు అందరూ అనుకుంటారు. ఆ మాట నువ్వు వదిలేసి నువ్వు ఏరే విషయం చెప్తావు నువ్వు.
నేనేమంటున్నా అంటే ఇంతమంది ప్రముఖులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కాకుండా నువ్వు గిట్ట సాధారణ సీధారమైన రోజు రోజు పొట్ట రెక్కాడత కానీ డొక్కాడని పరిస్థితి. నీకు 300 వస్తాయి. వాళ్ళకు బలం లేదు, ధైర్యం లేదు అంటున్నావు. మరి నీకు ఏ విధంగా బలం ధైర్యం ఉంది అంటే నీతో ఎవరైనా చేయిస్తురా? నువ్వు పని చెప్పన్నా, నీతో ఎవరైనా చేయిస్తారా?
లేదు, నా వెనక ముందు
చేస్తే చేయిస్తారా అని చెప్పు, లేదంటే లేదని చెప్పు.
లేదు, ఎవరు చేయించరు నాతోటి, అంత సాహసం ఎవరు చేయలేరు.
చేయిస్తారా?
న్యాయం కోసం నేనే చేస్తా. అంతే.
ఇప్పుడు న్యాయం జరుగుతుంది అంటే ఎట్లా, ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ 6 ఎకరాలు ఏదైతే ఉందో జల్పల్లి శంషాబాదు దగ్గర 6 ఎకరాలు ఏమన్నా మరి లేఅవుట్ అది వెంచర్ నెంబర్ కానీ అవన్నీ ఏమన్నా ఉన్నాయా?
అది వాళ్ళు ఎవరికి బయట వాళ్ళకి తెలియకుండా, ఇది తెలిస్తే ముందే మాది స్వాధీనం చేసుకుంటారు గవర్నమెంట్ అని ఎవరికి తెలియనియట్లేదు వాళ్ళు.
సర్వే నెంబరు అట్లా కాదన్నా, ఈయన పలానా గీడ పలానా ఆయన ఉన్నాడు, ఇక్కడ రామయ్యనో రంగయ్యనో మీ ఇంటి పక్కన ఉన్నాడు, ఇక్కడ ప్లాట్ కొన్నాడు, 50 గజాలు 100 గజాలు కొన్నాడు, ఆ సర్వేలో ఇది కొన్నాడు, గింత కొన్నాడు, కానీ పేరు మీద గది ఉంది అని చెప్పింది. ఈ జల్పల్లిలో ఉన్నట్టు ఎప్పుడైనా పోయినావా జల్పల్లికి?
పోయినా
మరి పోయినప్పుడు అడగలేదు ఎవరిని? ఇంతమంది అడిగినప్పుడు గుసగుసలు పెట్టిన వాళ్ళు దీని గురించి ఒకటి చెప్పాలిగా.
మరి చెప్తారు, ఎందుకు చెప్పరు వాళ్ళు? కాకపోతే వాళ్ళు చెప్పట్లేదు మోహన్ బాబుకి భయపడి.
చుట్టుపక్కల గిట్ట భయపడుతురా?
ఎవరు లేరు అక్కడ, మొత్తం అది ఫామ్ హౌస్ కదా, అది అగ్రికల్చర్ ల్యాండ్ అది.
అవును, mohan babu ఏమన్నా సీఎమ్మా పిఎమ్మా లేకపోతే ఇంకేదన్నా? ఎందుకు అంతేనా?
అందరికంటే ఎక్కువ ఇంకేనా సీఎం పిఎం ఎవరు కొట్టరు కదా దగ్గరకు వచ్చినప్పుడు, అంతకంటే ఎక్కువ ఇంకేనా.
ఇప్పటిదాకా ఎక్కడికి పోయొచ్చిన ఈ ఖమ్మం ఎందుకు పోయారు ఇక్కడ?
ఎవరు
అంటే దీక్ష ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు స్టార్ట్ ఇక్కడ?
అంటే ఇక్కడ 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు దీక్ష. ఇప్పుడు ఏరే మీడియా మిత్రుడు అక్కడ బైపాస్లోకి వస్తున్నట్టే కలుద్దామని పోయినా,
కలుద్దాం. పేపర్ అయినా టీవీ అయినా ఏదో సన్మానం అన్నావు, ఏదో కాస్ట్యూమ్స్ తీసుకున్నావు అంత పోతాను.
టీవీ అయినా పేపర్ అయినా ఆయన అది వేరులే, అది వాళ్ళేరే రేపు సన్మానం చేసుకోమని చెప్పిన ఆయన మళ్ళీ ఇంకో అర్ధ గంట పడుతుంది, బండి టైర్ పంచర్ వేయించుకుంటుంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన.
<chuckles> నిజం చెప్పన్నా, అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు?
నిజమే.
ఇంకో నేను ఇది ఓకే, అసలు నీతోటి ఎవరన్నా చేపిస్తుర్రా, లేకపోతే నువ్వే ఇట్లా ఏంది అసలు ఏదో ఒకటి పబ్లిక్ సిటీ కోసమా?
అప్పుడు ఇప్పుడు నీ వర్షన్ ఏం కావాలి చెప్పు నాకు.
అవునా? నా వర్షన్ ఏంటంటే మా chitttimallu అన్న మంచోడే కాదంటలేను, కాకపోతే mohan babu ఎవరు అంటే నీ దృష్టితో చూడాలన్నా నా దృష్టితో చూడాలన్నా?
నీ వర్షన్. మోహన్ బాబు, మోహన్ బాబు మంచోడు కదా, మంచోడా? నీ దృష్టితో చూడు.
నేను హీరోగా చూస్తున్నా, నా వ్యక్తిగతంగా చూస్తలేను. ఇంకొకటి ప్రధానంగా తీసుకున్నట్టయితే ఇది ప్రభుత్వానికి ఇవ్వాలనే స్థలం, లేకపోతే లే.
నేనే చెప్తా, మీరు చెప్పింది కాదు. అది 6 ఎకరాల జల్లుపల్లిలో ఉన్న గెస్ట్ హౌస్ అనాథ పిల్లలు కానీ, గవర్నమెంట్ వారు కానీ, పోలీసు వారు కానీ, మిలిటరీ సోదరులు కానీ అది అప్పచెప్పాలి, గవర్నమెంట్కి స్వాధీనపరిచేయాలి.
మరి మంచు మనోజ్ అడుగుతుండగా
మంచు మనోజ్ అది అడగలే, ఆయన సంపాదించిన దాంట్లో వాటా అడిగిండు. అంటే అది కాకుండా ఇంకా ఏరే మిగతా ఉంటాయి కదా,
అది గిట్ట కావాలంటుండు అల్ల గిట్లా.
అనలేదు ఎప్పుడు. జల్లుపల్లి కావాలని అయితే ఎప్పుడు అడగలేదు. సమానంగా ఒక కొడుకుని కొడుకులాగా చూడమంటే లేదు కొడుకు కాదు నువ్వు అని ఆయన గేటుకి మన గేట్ అవుట్ అంటుండు.
ఇప్పుడు నీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరో నాకు గాంధీ గారు, అంబేద్కర్ గారు,
<laughs> అంటే అప్పుడు
అప్పుడు సౌందర్య గారు.
అంటే నీకు హీరోల మీద ఎక్కువ మక్కువ లేదా?
లేదు, అంబేద్కర్ గారు తర్వాత మన మహాత్మా గాంధీ గారు, ఇద్దరే హీరోలు నాకు. ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు నాకు. అట్లా.
అంటే ఇప్పుడు కేసు వేసినావు కదా, ఎఫ్ఐఆర్ ఇదా?
అవును, ఎఫ్ఐఆర్ కాదు అది
Telangana state police department reception రసీదు ఇచ్చారు.
receive అంటే రసీదు అది.
మరి ఎప్పుడు మరి ఏంది కేసు ఎఫ్ఐఆర్ చేస్తా అంటారా?
ఎఫ్ఐఆర్ చేస్తాం అంటున్నారు వాళ్ళు. మీ ఎంక్వైరీ చేస్తాం, ఎఫ్ఐఆర్ చేస్తాం అంటున్నారు. ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ చేస్తాం అంటున్నారు వాళ్ళు.
అంటే ఎన్ని రోజుల నుంచి, ఎన్ని రోజులు అవుతుంది ఇది ముందలు వేసుకొని?
ఇది ముందలేసుకొని మన ఒక 10 రోజులు అయింది ఇది కంప్లైంట్ పెట్టబట్టి. ఇదే పని మీద నేను ఉద్యమం చేయబట్టి సంవత్సరం దాటింది.
అంటే దేనిపైన ఉద్యమాలు? ఈ 495 రోజులల్లా ఇవాళైతే ఈసారి ఇది ముందలు వేసుకున్నావు, ఓర్ది సినీ నటి సౌందర్యది. ఇంకా ఏం ముందలు, ఇంకా ఏంటిది ఏంటిది?
అప్పుడు ఏంటంటే
పాటలు బాగా పాడతావంట కన్నా?
ఈ సౌందర్య గురించి, సౌందర్య పాట పాడేది, ఏదో ఒక రాగం పిలిచింది వేళ.
ఏదో మహిళా సంఘమాల గురించి, ఏదో మహిళల గురించి, ఇంకా సామాజిక దృక్పథం గురించి అవన్నీ వాడుతురంట.
ఏం పాడట్లేదు, ఏం పాడట్లేదు. సౌందర్య గారి పాటలే పాడతా.
సరే, సౌందర్యానికి ఇష్టమైన వీరాభిమానివా? వీరాభిమానివి, వీరాభిమానివి.
వీరాభిమాని, వీరాభిమాని, వీర అభిమాని నేను.
ఆమె డేట్ ఆఫ్ బర్త్ చెప్పన్నా? డేట్ ఆఫ్ బర్త్ చెప్పామది.
డేట్ ఆఫ్ బర్త్కి వీరాభిమానికి సంబంధం లేదు. ఎంతో మంది ఉంటారు వీరాభిమానులు, వీరాభిమానులు ఎంతో మంది ఉంటారు.
ఆమె జయంతి ఎప్పుడు, వర్ధంతి ఎప్పుడు చెప్పన్నా?
అందరూ అది తెలవాల్సిన అది అగ్రిమెంట్ రూల్ ఏం లేదు. అది
కాదన్నా, ఇప్పుడు నాకు ఇష్టమైనది ఒక హీరో ఉంటాడు, లేకపోతే నాకు నేనే ఇష్టం ఉంటుంది, లేకపోతే ఇంకొకరైనా మా నాన్ననో లేకపోతే ఎవరైనా ఇష్టం ఉంటుంది. అలా డేట్ మనం గుర్తుంచుకుంటా.
కొంతమందికి జనాలు కూడా ఈ కాలంలో పుట్టిన వాళ్ళకే డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి. అక్కడ గతంలో కొంత బ్యాక్ అంటే వెనకడ పుట్టిన వాళ్ళకి కొంతమందికి చాలా రోజుల క్రితం పుట్టిన
ఏమన్నా ప్రోగ్రామ్ చేస్తావా? సరే, ఆమె గుర్తు అంటే లేదు, ఆమెకు వీరాభిమానివి, ఆమె వర్ధంతి జయంతి గుర్తులేదు. అట్లాంటిది ఆమెను ఏమన్నా ఆమె పుట్టినరోజు అని తెలిసినప్పుడు టీవీలో కానీ పేపర్లో కానీ ఏమన్నా ప్రోగ్రామ్స్ అట్లాంటివి చేస్తావా?
అంటే టీవీలకి ప్రోగ్రాంలకు పోయి మనం ఎందుకు చేస్తాం? బిస్కెట్లు చాక్లెట్లు మనకాడ మనం పంచి పెడతాం, అవి మన ఊళ్ళో పంచి పెడతాం అప్పుడప్పుడు.
పంచిపెట్టినావా ఎక్కడన్నా ఈ ఊర్లో?
ఎంతమంది పంచిపెట్టినావు?
సౌందర్య పిల్లలు, వాళ్ళు పిల్లలు ఎంతమంది లెక్క పెడతాం మనం, పంచిపెట్టిన పిల్లలు వస్తారు. పిల్లలకి మనిషి
రైట్ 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 రైట్. 495 రోజులలో ఈ దీక్ష చేసుకుంటాం. మరి ఇప్పుడు ఎట్లా ఫుడ్ ఎట్లా మరి తినడం?
ఫుడ్ ఆకులే.
వీళ్ళందరికీ నువ్వు ఆకులు అలమలో తింటావే, మరి నీ కొడుకుకు మళ్ళా మీ మేడానికి ఇంకొక ఇద్దరు
వాళ్ళు కూడా కూలి పనులకి వెళ్తారు, వాళ్ళు కూడా కూలి పనులకి వెళ్తారు.
ఇంట్లో పెద్ద ఆయన నువ్వు వెళ్ళకపోతే వాళ్ళు వెళ్తే ఎంత అవుతుంది?
సరే, ఈ న్యాయ పోరాటం జరిగినాక నేను కూడా కూలికి వెళ్తా.
మరి ఇప్పుడు నీకేమన్నా ఇప్పుడు ఎవరన్నా ఏమన్నా ఇవ్వడం జరిగిందా?
ముందైతే ఇది జరగాలి.
మంచు మనోజ్ కానీ ఇంకెవరన్నా కానీ వాళ్ళ అభిమానులు కానీ అరే పోరాటం చేస్తున్నాను ఎవరు ఇస్తలేరా?
వాళ్ళకి ఎందుకు ఇస్తారు? వాళ్ళు ఇవ్వరు కదా అట్లా, ఎవరు వాళ్ళు
మరి ఎవరన్నా ఆదుకుంటుర్రా ఇప్పుడు? ఎందుకంటే వాళ్ళందరూ వచ్చి నేను గిట్ట వచ్చి ఇంటర్వ్యూ చేసుకుంటున్నా కదా, మరి నీకు ఎట్లా
అంటే దేనికి?
ఇప్పుడు నీకు ఉపాధి కానీ ఫుడ్ కానీ? సరే ఇప్పుడంటే ఓకే ఆరోగ్యంగా ఉన్నావు,
మీరు ఇవాళ వచ్చారు, అంతమంది కూడా నేను రోజు ఇక్కడే ఉండేవాడిని కదా.
అవును ఇక్కడ ఉన్నా కాబట్టి నేను ఇవాళ వచ్చిన అంటే ఎట్లా అంటున్నా, రేపు రానున్న రోజులల్లా ఎట్లా దినసరి గాసం ఎట్లా,
ఇప్పుడు సౌందర్య గారికి చనిపోయిన కారణానికి న్యాయం జరగాలి. న్యాయం జరిగిన దాకా నాకు తిండి గురించి ఇంకా దేని గురించి నాకు బాధ లేదు. ఖచ్చితంగా న్యాయం జరగాల్సింది అంతే.
ఎన్ని రోజులు చేస్తావు ఇట్లా?
న్యాయం జరిగిన దాకా చేస్తూనే ఉంటా. సౌందర్య వేరే అభిమాని, ఏ అభిమాని పోయినాక నేనెందుకు, నేను కూడా న్యాయం జరగకపోతే ఆమె దగ్గరికి వెళ్ళిపోతా.
వెళ్ళిపోతావా?
ఇక వెళ్ళిపోవటం.
మరి నిన్ను మరి నీ కడుపులో పుట్టిన మన ఇద్దరు కొడుకులను ఏం చేస్తావు?
ఇక
మీ భార్యను ఏం చేస్తావు?
వాళ్ళు నా కొడుకులు నా భార్యని సాదుకునేంత తెలివి వచ్చింది వాళ్ళకి.
నువ్వు సౌందర్య కోసమేమో సౌందర్య కోసం నేను ఓనికి సిద్ధం అంటారు, మరి వాళ్ళగిట నీకు మా నాయన కోసం మీ గిట ఓనికి సిద్ధం ఉన్నప్పుడు ఏమన్నా నీ కుటుంబం ఉంటుందా అని ఏమన్నా పొంతనుందా?
న్యాయ పోరాటం చేస్తాను నేను. సౌందర్యకి న్యాయం జరగాలి ఖచ్చితంగా.
అట్లే అంటావు. సరే మోహన్ బాబుకి ఏం చెప్పాలనుకుంటున్నా అన్న మీరు?
సౌందర్య గారికి ఉన్న ఆ జల్లిపల్లిలోనూ ఉన్నటువంటి 6 ఎకరాలు గెస్ట్ హౌస్ని గవర్నమెంట్కి స్వాధీనం చేసి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి లొంగిపోవాలని నేను కోరుకుంటున్నా మంచి mohan babu గారిని.
మనలో మాట మనలో మనం మాట ఒక ముచ్చట అడగాల. ఆ 6 ఎకరాలు ఏదో నీ పేరు మీద వీరాభిమానికి నువ్వే కన్నా ఎవరు పోరాటం చేస్తలేరు, ఆమెకు బంధువులు లేరు, చుట్టాలు లేరు, అది నీకు ఇస్తే అయిపోతుందిగా.
నువ్వు నాకే గనక నువ్వే గనక నాకు ఆ పగ్గాలు ఇస్తే నా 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 పేరు మీద కూడా ఎక్కించుకోకుండా అనాథ ఆశ్రమానికే డైరెక్ట్గా వేద్దాం.
ఇప్పుడు ఆమె తరఫున కొట్లాడేటోళ్ళు లేరు, డబ్బులు పెట్టుకోవట్లేరు, ఎవ్వలేరు.
డైరెక్ట్గా
6 ఎకరాలు ఎందుకు అనాథలకు ఇలకాలకు ఎందుకు, నాకే ఇస్తే అయిపోతుంది అని చెప్పరాదు, నీకే ఇస్తే.
ఆమె పేరు మీద, వాళ్ళ అనాథ పిల్లల పేరు మీద రిజిస్ట్రేషన్ చేద్దాం. లేదంటే మిలిటరీ సోదరులు కానీ, మీడియా మిత్రులు కానీ, పోలీసు వారికి కానీ ఖచ్చితంగా దాన్ని స్వాధీనపరచుకునే మార్గం చేద్దాం.
చూసిరా మన chittimallu అన్న తినేది ఇంకో జామాకులు, ఇల్లేమన్నా చింతపండు అట్లాంటిది ఏమన్నా కలుపుకుంటావా లేకపోతే డైరెక్ట్ తింటావా?
<laughs> తీయండి ఒకసారి. ఇది డైరెక్ట్ చింతపండు ఏం కలపలేలా.
అంతేనా? అంటే ఒక్క ఆకు కోసం మా కెమెరా ముందు ఒక్క ఆకు అయితే తినడానికి సిద్ధం. రోజు ఇవేనా తమ్ముడు, ఇవే వింటున్నావే నాన్న, అంతేనా?
<laughs>
నాకు తెలిసే chittimallu అన్న అయితే ఏదో ఒక నూతన ఎక్కువ వద్దు, వద్దు, వద్దు. తింటారు తింటారు. కానీ నువ్వు ఇంత విమర్శలు చేసినందుకు, ఒక బహిరంగ ఒక వ్యక్తిని పట్టుకొని ఇంత విమర్శలు చేసినందుకు, ఇన్ని రకాలుగా చేసినందుకు ఆయన పరువు నష్ట దావాల మీద కేసు వేస్తే నీ పరిస్థితి ఏంది?
నేను కూడా పరువు నష్టం దావా చేస్తా.
నిన్ను అంటలేడు కదా.
అది పంపించినందుకు ముందు పరువు నష్టం దావా వేస్తానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను వెనకపోయావనైతే నేను ఎందుకు వస్తావు? నేను వెనకపోయేది లేదు, నేను వెనకపోయేది లేదు, సమస్య లేదు. ఇలా ముందు కేసు ఎఫ్ఐఆర్ కావాలి, ఆయన మీద చట్టపరమైన చర్య తీసుకోవాల్సింది అంతే.
అంతంటారా? చూసిరు కదా, రాజుతోటి మరో లీడర్తో మరో ఇంటర్వ్యూ ఖచ్చితంగా నిజమా వాస్తవమా ఎట్లాంటిదని అయితే మీ అందరి ముందు తీసుకొని వస్తా ఉంటా. మరి thank you, thank you భయ్యా.
ఓకే.